హైదరాబాదు ప్రాంతం సంబంధించిన ఓ చిన్నారిపై వీధి కుక్కలు దారుణంగా దాడి చేశాయి. అయితే ఇంటి బయట ఆడుకుంటున్న ఓ చిన్నారి పట్ల వీధి కుక్కలు ఒక్కసారిగా వచ్చేసి 8 కుక్కలు సుమారుగా దాడి చేసినట్లు అయితే ఈ వీడియో అయితే నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఈ ఘటన హన్మకొండ జిల్లా శాంపేటలో జరిగినట్లు తెలుస్తుంది. చిన్నారి రోడ్డుపైకి వెళ్తున్న సందర్భంగా అక్కడ ఉన్న 8 కుక్కలు ఒక్కసారిగా దాడి చేశాయి. అక్కడున్న ఓ వ్యక్తి వీధి కుక్కలను తరిమేయడంతో ఆ చిన్నారికి స్వల్ప గాయాలయ్యాయి. అయితే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పటికే స్థానిక ప్రజలు కోరుతున్నారు. అయితే కుక్కలు కొన్ని రక్షించే ఉన్నాయి, కొన్ని కొంతమందిని కరిచే కుక్కలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఏపీలో చూసుకుంటే కండ్రిక ప్రాంతంలో కూడా ఒక కుక్క అయితే ఒక చిన్నారిని పసికందును రోడ్ల మీద వదిలేసి వెళ్ళిపోయారు. గుర్తు తెలియని వ్యక్తులు అప్పుడే నెలల పిల్లని పుట్టిన పిల్లని అయితే వదిలేసి వెళ్ళిపోయిన సంఘటన అయితే ఆ ప్రాంతంలో ఒక పెంపుడు కుక్క ఆ చుట్టూరు ఆ పాప చుట్టూరు పసికందు చుట్టూరు తిరుగుతూ ఉంటా ఆ పసికందును కాపాడింది. అయితే స్థానికులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. అంటే ఇప్పుడు మనం రెండు పాజిటివ్ చూసుకోవాలి, నెగిటివ్ చూసుకోవాలి. అంటే జంతు ప్రేమికులు కొంతమంది ఉంటారు, జంతువుల్ని ద్వేషించేవారు కొంతమంది ఉంటారు. అయితే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అంటే వీధి కుక్కలను పట్టి కొన్ని ప్రాంతాల్లో వదిలేస్తూ ఉంటారు అధికారులు, ఎవరు మున్సిపల్ సంబంధించిన అధికారులు. అదే కాకుండా దూర ప్రాంతాల్లో విడిచిపెడితే వాటికి కూడా కొంచెం ఆహారం కలిగించే కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తే జంతు ప్రేమికులు కూడా కొంచెం కోపం రాకుండా ఉంటుంది. అయితే ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అయితే కుక్కల వల్ల మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.